పార్వతీపురం మన్యం జిల్లా బీజేపీ అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు తమ పార్టీకి చెందిన నాయకులను పార్టీ నుండి బహిష్కరిస్తున్నట్లు ప్రకటించారు. గత నెల ఇరవై ఎనిమిదవ తేదీన నోటీస్ ద్వారా పార్టీ వారిని వివరణ కోరిందని ఆయన తెలిపారు. అయితే ఆ నోటీసుపై పలువురు పార్టీ నాయకులు నేటి వరకు వివరణ ఇవ్వకపోతే జిల్లా అధ్యక్షునిపై మరింత తీవ్ర పదజాలంతో దూషించేవారన్నారు. జరిగిన ఎన్నికలలో కూడా ఎన్డీఏ కూటమికి దెబ్బతీసే విధంగా చేశారని తెలిపారు. జిల్లా అధ్యక్షుడిపై వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగే విధంగా సామాజిక మాధ్యమాల్లో అభ్యంతరంగా పార్టీ నియమావళి భంగం కలిగించిన కారణంగా పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుండి తొలగించి వారిని బహిష్కరించామని తెలిపారు.
పురం భారతీయ జనతా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు కొన్ని పార్టీకి ఇబ్బందికరంగా మారడంతో కొంతమంది కార్యకర్తల ప్రవర్తన విధానము మార్చుకోకపోవడంతో రాష్ట్ర పార్టీ వరకు కూడా వారి విధానాలపై మేము ఫిర్యాదులు చేయడం జరిగింది. దరిమిలా వారికి ఉన్నటువంటి రాష్ట్ర బాధ్యతల నుండి ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, ఎస్సీ మోర్చా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు గుడిసె దేవానందం గారు వారిని పదవుల నుండి తొలగిస్తూ సురగాల ఉమామహేశ్వర గారికి ఏ బాధ్యతలు లేవని చెప్పి మాకు తెలియజెప్తూ ఈవేళ మాకు ఒక ఏదైతే వారి కార్యాలయం నుండి ఒక ఉత్తర్వులు అందినవి, వాటిని ఎన్నికల ముందే వచ్చినా సరే మేము ఆయన ప్రవర్తన తీరులో మార్చుకుంటాడని చెప్పి ఎంత ప్రయత్నం చేసినా సురగాల ఉమామహేశ్వర అనే వ్యక్తి ఇటు రాష్ట్ర పార్టీ చెప్పినవి బేఖాతరు చేస్తూ జిల్లా పార్టీని, జిల్లా పార్టీ అధ్యక్షుడిని వ్యక్తిగత దోషణలతో సోషల్ మీడియాలో ప్రవర్తిస్తూ ఇప్పటికీ మారనందున వారిపై చర్యలు తీసుకోవాలని మేము ఉపక్రమించి కోర్ కమిటీలో తీర్మానాలు చేయడం జరిగింది. అలాగే రాష్ట్ర పార్టీకి జోనల్ ఇన్ఛార్జ్ వారికి, అలాగే రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్జీ గారికి కూడా మేము విన్నవించడం జరిగింది. వారిపైన చర్యలు తీసుకోవడానికి ఇవాళ జిల్లా పార్టీ ఉపక్రమించింది కాబట్టి ఇవాళ సురగాల ఉమామహేశ్వరాన్ని భారతీయ జనతా పార్టీ ప్రాథమిక సభ్యత్వం నుండి మేము సస్పెండ్ చేస్తూ ఈ పార్టీకి ఆయనకి నేటి నుండి ఏ సంబంధం లేదని మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.